జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాల భావము తెలుసుకుందాము. యోత్సమానానవేక్షేహం యయే తత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియశికీర్షవః. దీని భావము, దుర్బుద్ధిగల ధృతరాష్ట్రపుత్రునికి ప్రియమును గూర్చు కోరికతో యుద్ధం చేయుటకై ఇచ్చటకు విచ్చేసిన వారిని నేను చూచెదను అని దీని భావము. ఇరవై నాలుగో శ్లోకము. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు పలికెను, ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఈ ఆ విధముగా సంబోధింపబడిన వాడై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరుపక్షములకు చెందిన సేనల నడుమ నిలిపెను అని భావము. ఇరవై ఐదో శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాంచ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర భూపాలకుల సమక్షమున భగవానుడిట్లు పలికెను, ఓ పార్థ, ఇచట సమావేశమయ్యున్నటువంటి కురువంశీయులందరినీ గాంచుము అని దీని భావము. మిగతా శ్లోకములు రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.